అనకాపల్లిలో సంక్రాంతి పండుగ సందర్భంగా కొత్త అల్లుడికి మూడు వందల రకాల వంటకాలు వడ్డించిన అత్త. ఆశ్చర్యంతో ఉబ్బి తబ్బిబ్బు అయిన అల్లుడు. అనకాపల్లి దుర్గా లాడ్జి వీధికి చెందిన గుండా సాయి అండ్ మంగతాయారు దంపతుల కుమార్తె రిషితకు విశాఖకు చెందిన దేవేంద్రనాథ్తో గత డిసెంబర్లో వివాహం జరిగింది.
మొదటిసారి పండక్కి వచ్చిన అల్లుడికి తమదైన పద్ధతిలో గౌరవ మర్యాదలు ఏమాత్రం తగ్గకుండా ఆతిథ్యం ఇవ్వాలనుకున్న అత్త మంగతాయారు మూడు రోజుల ముందు నుండి ప్రారంభించి ఇలా మూడు వందల రకాల వంటకాలు వడ్డించి అల్లుడిని ఆశ్చర్యపరిచారు. అంతేనా, దగ్గరుండి తినిపించి మరీ అల్లుడిపై వారికున్న ప్రేమాభిమానాలు చాటుకున్నారు సాయి దంపతులు. గోదారాళ్ళకే పరిమితమైన ఈ సాంప్రదాయం ఇప్పుడు అనకాపల్లికి కూడా పాకిందా అంటే అవును అంటున్నారు గుండా మంగతాయారు. అత్త మంగతాయారు పుట్టిల్లు తూర్పు గోదావరి జిల్లా అంబాజీపేట కావడంతో సంక్రాంతి పండగ గోదారోళ్ళ కుటుంబ సమేతంగా ఎంతో సాంప్రదాయంగా జరుపుతారు. కొత్త అల్లుళ్లకు ప్రత్యేక మర్యాదలు చేసి గౌరవించడం గోదారోళ్ళ ఆనవాయితీ. నేను కూడా గోదారోళ్ళ అమ్మాయిని కాబట్టి నా అల్లుడికి మా ప్రాంతపు గౌరవ మర్యాదలు ఎలా ఉంటాయో తెలపడం కోసం ఇలా ఏర్పాటు చేశానని అంటున్నారు. విషయం తెలుసుకున్న బంధువులు, చుట్టుపక్కన వాళ్ళు దీన్ని విశేషంగా తిలకించారు.
పెట్టడం రావట్లేదు.
నువ్వు మరి ముందుకురా. నువ్వు జరుగు.
పెట్టే డాడీ మొత్తం.
ఆ.
ఉన్నారు కదా నోరు.
అది నువ్వు తిను.
చిన్న ముక్క తిను.
ఆహా.
బాగుంది.
నీకు ఇష్టం
సరే.
అది మెత్తగా ఉన్నాయి.
ముందు నవ్వాలి మింగని.
రాధమ్మ కనపరాదు.
నేను పెట్టమంటే అలాగే పెడతాను మరి.
జాగ్రత్త.
వాసవి రెసిడెన్స్, వాసవి రెసిడెన్స్. అందరూ సాయం చేశారు. సాయం చేయడం కోసం కావాలి.
ఓకే, అవును, ఓకే ఓకే.
ఇవన్నీ ఖాళీ చేశారని చెప్పు.
రీల్స్ గుర్తుంచుకో, నీకు పెట్టిన రీల్స్ అన్ని.
ఏ?
అన్ని తీసేసి
లేదు, హాయ్ చెప్పు.
ఆపట్లేదు అది తింటే.
చెప్పు. డైరెక్ట్ మిరపకాయ బజ్జీ అప్పుడు అప్పుడు మిరపకాయ బజ్జీ.
అది మిరపకాయ బజ్జీ.
ఆ, అలాగే. ఆ, అదే
అది ఎప్పుడో చెప్పు.
అయ్యో, నిమిషం ఆగు. తినండి, ఇప్పుడు మీరు తినండి.
మీరు మామూలుగా అన్నం కలుపుకొని తిన- ఏంటో వాళ్ళు ఏం తింటారో నేనేం చెప్పాను. అందరికీ హ్యాపీ సంక్రాంతి శుభాకాంక్షలు. కొంచెం ఐడియా వస్తుంది కదా ఈసారి చెప్పండి.
మా ఫ్రూట్లు అన్ని.
మాకు ఒకసారి ఛాన్స్ ఇచ్చి కొంచెం మీ అమ్మకి అలా ఇవ్వండి ఒకసారి.
ఫాస్టింగ్ ఏదో చేస్తున్నారట, అందుకని పెట్టమంటుంటే.
Okay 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 okay.
Last time
Time lapse లో రావాలి వీడియోలో. మొత్తం పచ్చళ్ళు కూడా నోట్లో పెట్టి పర్లేదు.
మూడు వందలు ప్లస్.
మూడు వందల ఐటమ్లు టేస్ట్ అయిపోవాలి. ఏది కనిపిస్తుంది ఇచ్చేయండి. వరుసగా ఫాస్ట్ టైం ల్యాప్స్ లో వస్తాయి అనుకుంటే
టైం ల్యాప్లో మొత్తం మొత్తం పెట్టానండి అన్ని రకాల.
మళ్ళీ పెడతాం. మీ టైం ల్యాప్స్ లో వచ్చే ఫాస్ట్.